మంత్రి గారు.
అటు అటు ఇటు ఎక్కడ పోయేది లేదు, ఇంకా పదిహేను ఇన్ని ఉంటాం. కానీ మీరు చెప్పేది వినండి sir. Sir first first question sir, first ఎందుకంటే ఫస్ట్ కండెమ్ చేయాలి. ఫస్ట్ మా గౌరవ సభ్యులు చెప్పింది నల్గొండ కాన్స్టిట్యున్సీలో రెండు వందల కోట్ల రూపాయలు రోడ్డు వేసిందంటే నిన్న కూడా పోయించిన వాళ్ళే అసెంబ్లీ, మన అసెంబ్లీ లేదు కాబట్టి ఆ రోడ్లు రెండు వందల కోట్లు ఎక్కడో చూపిస్తే నీకు అక్కడనే సన్మానం చేస్తా, నీకు ఒక కొబ్బరికాయ కొడతా అని అంటున్నా. నాకు ఆడితే రెండు వందలు సార్, రెండు రూపాయలు ఇవ్వలేదు సార్. నా మీద కోపంతో హౌస్ హౌస్లోకి వెళ్ళి హౌస్లోకి వెళ్ళి నన్ను డిస్క్వాలిఫై చేసి నువ్వు గట్టి కడితే ఇల్లు కడతలేవంటే నన్ను ఎంత కూర్చున్నా సంపత్ కుమార్ని ఇద్దరిని తీసుకుపోయి పోతే మీ హైకోర్టు సుప్రీంకోర్టులో తీసేది సార్. ఒక్క రూపాయి ఇవ్వలే నా కాన్స్టిట్యున్సీకి. అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ఏమన్నాడో తెలంగాణకు రూపాయి ఇయ్యనన్నట్టు కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలంగాణ కొట్టాలని కాబట్టి ఒక పైస ఇవ్వాలన్నాడు. ఒక్క పైసే రెండు వందల కోట్ల. నీ దండం పెడతా బాబు, అబద్ధాలు ఆడితే కూడా దానికి లెక్క ఉండాలి, అబద్ధాలకు కూడా లెక్క లేదు. సరే అది పోనీ, అవన్నీ తర్వాత మాట. మేము క్లియర్గా చెప్తున్నా అధ్యక్ష, నాలుగు వేలు మూడు ఫేసులలో మొదటి సంవత్సరం నాలుగు వేల కిలోమీటర్లు తీసుకొని ఫార్టీ పర్సెంట్ కాంట్రాక్టర్కు మేము చెల్లిస్తూ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ ద్వారా ఓల్డ్ తొమ్మిది పాత జిల్లాలతో టెండర్ ప్రాసెస్ రెండో వారంలో పిలిచి మేము మొదటి విడతగా మూడు వందల కోట్లు పెట్టినాం. అవసరంలో కాంట్రాక్టర్ మా మేము ఇస్తూ మిగిలిన దానికి వాళ్ళు బ్యాంకర్తోని లోన్ తీసుకొని వాళ్ళకి ఇయర్లీ వాళ్ళకి పే చేస్తూ ఒక పాలసీ పెట్టుకున్నాం. పది రాష్ట్రాల్లో నడుస్తుంది. మీకు ఎప్పుడు ఒకసారి ఆలోచన లేదు, మీకు రోడ్లే అని ఆలోచన లేదు. నల్గొండ విషయంలో తప్పు చెప్పినావు నువ్వు. వేసి ఒక రెండు రోడ్లు వేసిండు. ఇవాళ పొద్దున ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఆ మున్సిపల్ రోడ్లు ఎలక్షన్ అక్టోబర్లో శంకుస్థాపన చేసి సగం దోవి పెడితే ఇవాళ పొద్దున ఇరవై ఏడు కోట్ల రూపాయలు రిలీజ్ చేయించుకున్నాను నేను. పేమెంట్ ఇవ్వలే. యాదగిరి కట్టిను, యాదగిరి గుట్ట కట్టినని చెప్తారు వీళ్ళు. మూడు వందల నలభై కోట్లు డ్యూస్ ఉన్నాయి అధ్యక్ష. పొద్దున్న లేచి ఆర్ఎంపీ డిపార్ట్మెంట్ నా దగ్గరికి వస్తారు. అన్ని చేసినా చేసినా అన్నారు కానీ అంత డెప్త్ పోతే సమయం లేదు మనకు. ఇంకా ఐదు రోజులు సభ ఉంది, చాలా విషయాలు మాట్లాడాలి. మీరు చెప్పినట్టు అన్ని కిలోమీటర్లు పంచాయతీలతో సహా మీరు రెండు సంవత్సరాల తర్వాత ఇదే సభలో అందరం ఉంటాం మనం రెండు వేల ఇరవై ఎనిమిది వరకు. మీరు చూస్తారు ఏ విధంగా మేము రోడ్లు వేసినాం తెలంగాణలో. ఇప్పుడు స్టేట్లో వరస్ట్ రోడ్స్ ఎక్కడున్నాయంటే తెలంగాణలో ఆ పదేళ్ల కాలంలో మీరు ఏ లేదని చెప్పాను. ఇవాళ మీరు ఒకటే క్లియర్ చెప్తున్నా, ఇక్కడి నుంచి గౌరవ స్పీకర్ గారు రిక్వెస్ట్ చేస్తున్నా, మేము మేము చేసిన ఈ నాలుగు వేల రెండు వందల కోట్లలో ఎన్ని వర్క్స్ సిఆర్ఎఫ్ ఇంక్లూడింగ్ ఇది ఎన్ని వర్క్స్ నడుస్తున్నాయి, పదిహేను బ్రిడ్జిలు కంప్లీట్ చేసినాం. దాదాపు రెండు వేల కిలోమీటర్ రోడ్ వర్క్స్ నడుస్తున్నాయి. సగ నువ్వు నడిచే నువ్వు బడ్జెట్ సార్ సార్ ఆయన మాట్లాడతాం నేను లేవలే సార్, వారు మాట్లాడతాం నేను లేవలే, వారు అడిగిదాని వారు అడిగిదాని సమాధానం చెప్తున్నా. సిఆర్ఏ సిఆర్ఎఫ్ విషయంలో ఒకటి చెప్పిండు.
కాదు కాదు సార్, సిఆర్ఎఫ్ అంటే కేంద్ర ప్రభుత్వం సార్, కేంద్ర ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉంటాయి కదా సార్. రెండు వేల పద్దెనిమిదికి వెళ్ళి ఇప్పటికీ ఒక్క మొన్న నేను వచ్చే వరకు ఒక్కటి రాలే. నీ రెండు వేల పద్దెనిమిదికి వెళ్ళి ఒక రూపాయి రాలే అంటే వారు సార్ ఏదన్నా చెప్తే గవర్నమెంట్స్ ఉంటాయి, వాళ్ళ దగ్గర ఇన్స్టిట్యూషన్లో అకౌంట్స్ ఉంటాయి. రెండు వేల పద్దెనిమిదికి వెళ్ళి ఇయ్యలేదు, నేను పోయిన తర్వాత తెచ్చిండు. మొన్న ఒక పదకొండు వందల కోట్లు, అది ఈ సేతు బంధు కింద పన్నెండు వందల నలభై కోట్లు యాన్యువల్ ప్లాన్లో అప్రూవ్ చేయించుకున్నా. ఇవన్నీ వాస్తవాలు రికార్డ్స్లో ఉంటాయి. రెండు వేల పద్దెనిమిదికి వెళ్ళి సిఆర్ఎఫ్ నువ్వు తెచ్చినట్టు ఎక్కడైనా ఒక పేపర్ చూపి. మీరు ఈ విధంగా సభను తప్పుదో పట్టొద్దు. మేము నాలుగు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పదిహేను బ్రిడ్జిలు కంప్లీట్ చేసినాం. ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఖమ్మం జిల్లా కానీ మహబూబాబాద్ కానీ డోర్నకల్ కానీ చాలా డ్యామేజ్ అయినాయి. డ్యామేజ్ కింద కూడా రిపేర్ చేసినాం. మళ్ళీ డ్యామేజెస్కు ఎమర్జెన్సీ రిపేర్స్కు ఐదు వందల కోట్లు మళ్ళీ ఇచ్చినాం. దాని టెండర్లు కూడా అయిపోయినాయి. అది కూడా రేపటికెళ్ళి వర్క్ స్టార్ట్ చేస్తున్నాం. మీ గౌరవ శాసనసభ్యులకు మాజీ ఆర్ఎంఎన్ ఇచ్చారు. అప్పుడు మీ ప్రియారిటీలు కాళేశ్వరం ఒకరే సార్ సార్ డిస్టర్బ్ చేయకూడదు సార్. వారు మాట్లాడేటప్పుడు వారు వారు తప్పులు మాట్లాడినా ఇన్నా నేను తప్ప తప్పులు మాట్లాడినా ఇన్నా తప్పులు మాట్లాడినా ఇన్నా సార్. అప్పుడు మీ ప్రియారిటీ కాళేశ్వరం, మీ ప్రియారిటీ లిఫ్ట్ ఇరిగేషన్, రోడ్ల మీద ఏం రాదు దాని మీద కాబట్టి మీరు పోయిండు. మిషన్ భగీరథ చెప్పిండ్రు, అది ఎక్కడ నీళ్ళు వస్తలేవు. ఇప్పుడు ఈ ఎండాకాలం మీకే తెలుస్తుంది, ఎక్కడ పైపు లేవు. అదే సరే, నేను వేరే సబ్జెక్ట్ డిబేట్ కాదే, ప్రశాంత్ రెడ్డి గారికి నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఎస్క్రూ అకౌంట్ ఓపెన్ అయ్యింది వారం కింద, ఎస్క్రూ అకౌంట్ అయింది, లాస్ట్ మంత్ వర్క్ స్టార్ట్ అయినాయి. ఇప్పుడు స్టోర్లో చూడండి ఎంత మెటీరియల్ ఉన్నదో, మూడు గైడర్స్ నిలబడించడం. ఎస్క్రూ కూడా కాలే అధ్యక్ష. ఒప్పి ఒప్పించినా అని చెప్పినా నేనున్నప్పుడు అయిపోయిందంటే ఇంక నేను ఎవరికి చెప్పుకోవాలి నా బాధ, ఎవరు చెప్పుకోవాలి చెప్పు, మీకే చెప్తున్నా. ఇక పోయి చూద్దాం. ఇక ఎస్క్రూ అకౌంట్ కోసం నేను గడ్కరీ గారు కన్విన్స్ చేసిన, ఆయన ఏమంటాడు, దీన్ని ఫోర్ క్లోజ్ చేసి రీటెండర్ పెడతా అంటే నేను చెప్పిన సాబ్ ఐసా అయితే దో సార్లు లగ్తా టెండర్ లగ్నే వాళ్ళే ఈ ఫోర్ క్లోజ్ లేకనా. అదేవిధంగా హైదరాబాద్ విజయవాడ కూడా జిఎంఆర్ది ఫోర్ క్లోజ్ చేసి నేను టెండర్ పెడతా అంటే నేను అప్పుడు చెప్పిన మీరు కంపెన్సేషన్ ఇచ్చి క్లోజ్ చేయండి, ఆ తర్వాత ఎన్హెచ్ఏ టోల్ కలెక్ట్ చేసుకోండి, సిక్స్ లేన్ చేయాలంటే ఎమ్మెల్యే డిపిఆర్ ఇచ్చిండు, ఫోర్త్ మంత్లో డిపిఆర్ టెండర్ అయిపోతుంది, అయిపోయింది. వారి రిపోర్ట్ ఇచ్చినాక ఫోర్త్ మంత్లో సిక్స్ లేన్గా స్టార్ట్ చేపిస్తారు. సార్ ఇవన్నీ చెప్పాలంటే నేను ఒక పార్లమెంట్ పార్లమెంట్ సభ్యునిగా పార్లమెంట్ సభ్యునిగా నాకున్న అక్కడున్న పరిచయాలతోని చేసుకొచ్చిన పాపం బాబా అప్పుడు ప్రశాంత్ ప్రశాంత్ రెడ్డి గారికి ఏంటంటే చివరిగా చెప్తున్నా, ఈ సెక్రటరియట్ కట్టాలి, చండీయామం యోగాలు చేయాలి, దాన్ని ఏమంటారు అక్కడ ప్రగతి భవన్లో ఫామ్ హౌస్లో యాగాలు యజ్ఞాలు చూసుకోవాలా, సెక్రటరియట్ కట్టాలన్నా ప్రగతి భవన్ చూసుకోవాలా. నాకేమో యాగాలు యజ్ఞాలు లేవు, రోడ్లు వేయాలి, బ్రిడ్జిలు కట్టాలి, నా పని అది, వారి పని అది. అందుకని మీరు మళ్ళా వేరే ఫామ్లో రమ్మండి సార్, అన్ని మాట్లాడదాం.